కృష్ణ పలుకవే. పలుకవే వీణా తీయని గీతిక నాలో దాగే నవభావములా. పలుకవే వీణా తీయని గీతిక నాలో దాగే నవభావముల. పలుకవే వీణా తీయని గీతిక. అందమైన బృందావనములో మరులు గొలిపే మలయాళి నోముల. అందమైన బృందావనములో మరులు గొలిపే మలయాళి నోముల. ఏడి ఏడి కృష్ణమురారి, ఏడి ఏడి కృష్ణమురారి, తనువు మనసు ఆతనిదేనని, తనువు మనసు ఆతనిదేనని. పలుకవే వీణ నాలో దాగే నవభావముల. పలుకవే వీణ తీయని గీతిక. మమతల పందిరి పరచితి నీకై, మాధవిలతనై వేచితి నీకై. మమతల పందిరి పరచితి నీకై, మాధవిలతనై వేచితి నీకై. వేణువులూదే శ్యామసుందరుని, వేణువులూదే శ్యామసుందరుని, కౌగిట చేరని బ్రతుకెందుకని, కౌగిట చేరిన బ్రతుకే బ్రతుకని పలుకదే నాలో సాగే నవభావముల పలుకదే వీణ తీయని గీతికా.
ఎవరు చిర్రు, నువ్వు చిర్రు, నీ బొమ్మ చిర్రు, నీ తాత చిర్రు. అరే నా సంగతి తెలియదు ఎవరు పట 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 కొరకనే అనుకుంటున్నా ముండా కొరకల.
అమ్మా అమ్మా,
అరే నీ వయసు ఏంది, నా వయసు ఏంది, నా సంగతి తెలియదు.
బాగా ఎవరినైనా తిట్టుకుంటూ వస్తున్నావు?
మా ఈ ఊరి కుర్రోళ్ళే.
ఏమంటున్నారే?
నేను వస్తుంటే చింతామణి చిర్రు చక్కెర పోతు, చింతామణి చిర్రు చక్కెర పోతు ఒకటే గొడవ చేస్తున్నారే.
అమ్మా, ఈ ఊరి వాళ్ళ జోలికి వెళ్ళకమ్మా.
ఏంటి
ఈ గుంటూరు వాళ్ళంటే ఎవరనుకుంటున్నావే?
ఏమి
పెద్ద పెద్ద రౌడీలే వీళ్ళంతా.
వీళ్ళు పెద్ద పెద్ద రౌడీలా? అమ్మి ఇంతకంటే పెద్ద పెద్ద గోండాని నా మంచం కాలుకొడి కట్టేసి పడుకున్నాను. వీళ్ళు ఒక లెక్క జామా.
ఆహా,
అది సరే గాని అమ్మి ఎంతసేపు నీ ఆటపాటే గాని నా మాట నీకు ఇంత
ఏ మాటమ్మా?
ఇంత నాటకున్నదేమే.
ఏ మాటే?
ఏ మాట నా మాట నీకు ఏ మాట అమ్మా?
ఏ మాటమ్మా? అవునమ్మా.
మాట లేదు తేటా లేదు, నువ్వు హెచ్చులకి హెచ్చులకి అలా అన్నాను కానీ నువ్వు ఆడుకొని పాడుకోమ్మా.
అలాగేనమ్మా.
ఆడుకో.
ఏమిటే
ఎన్నిసార్లు చెప్పానే నీకు, ఎన్నిసార్లు చెప్పాను ఆ భవానీ శంకరాన్ని మన ఇంటికి రానియొద్దే. ఓడు మన ఇంటికి వస్తే పొట్లకాయకి బొచ్చు బొచ్చు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పాను.
అమ్మా అమ్మా అమ్మా, అంత సొమ్ము పెట్టారు కదా, అంత సొమ్ము పెట్టిన వాడిని ఇంతలోనే ఆవలకు పంపలేక చూచుతున్నానమ్మా.
ఏంటి మిత్రుడు, కళాభిమాని, కళాపోషకుడు, కళారాధికులు ఈ శ్రీహరిపాత్రను అభినందిస్తూ ఒక 10 రూపాయలు ఇచ్చి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ కాపాడాలని మనసా వాచ కర్మనా కోరుకుంటూ, వాడైనా ఏం పెట్టాడు నీకు? తూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, దోచి పెట్టాడా, దాచి పెట్టాడా? పెట్టాడు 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 అంటున్నా కానీ అమ్మా ఆ మిర్చి సీన్ గారు నాకు పెట్టిన దానికంటే వాడు నీకు ఏమైనా ఎక్కువ పెట్టాడే?
ఆయన ఏం పెట్టారే నీకు?
అదే డబ్బే.
డబ్బా?
ఆయన గారు నీకేం పెట్టాడు చూసి ఓసారి బయట పెట్టమ్మా.
అమ్మా, ఆయన మనకెంత సొమ్ము పెట్టారో చెప్పు ముందు అమ్మా.
చెప్పవే.
వదలును వలపులు వర్షం చేతలేనాడే. అమ్మా, వదలును వలపులు వర్షం చేతలేనాడే తిరుగని పిచ్చి ఎత్తించినాను.
అమ్మా నోర్మి, పిచ్చి పిచ్చి అంట పిచ్చి. అయినా నువ్వు వాడికి ఏం పిచ్చెక్కించావే?
కాదా?
మామూలు పిచ్చెక్కించావా, మద పిచ్చెక్కించావా?
పిచ్చిలో కూడా రకాలు ఉంటాయి ఏమిటే?
అవునే అమ్మా, మామూలు పిచ్చెక్కించావనుకో వాళ్ళ ఇంట్లో ఉంటాడు, అదే మద పిచ్చెక్కించావనుకో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవునా?
అమ్మా పిచ్చి అంటే అది కాదే, నేను మంచి వయసులో ఉన్నప్పుడు ఇక్కడ ఒకరికి పిచ్చెక్కించానే, ఎర్రాకుల బుల్లయ్య గారికి.
ఇదేమి? ఎవరమ్మా ఆయన? ఎర్రకల బుల్లయ్య
ఆ ఎర్రాకుల బుల్లయ్య గారికి పిచ్చెక్కిస్తే శ్రీహరి ఇంటికి వెళ్ళమాక అని చెప్పేసి ఆయన ఇంట్లో పెట్టి బయట ఈ పాటి తాళం వేస్తే ఎలా తిప్పలు పడ్డాడు ఏమో అని నడిచాకల్లా నడికప్పు బట్టలు తీసుకొని తెల్లవారేసరికల్లా నా మంచం కాడ నిలబడేవాడు తారుమారులాగా.
అయ్యో పాపం,
పిచ్చ పాపం. అసలు పాపం అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుద్ది పాపం అంటే.
అమ్మా వచ్చిన నెలలోనే అమ్మా వచ్చిన నెలలోనే మచ్చిక మేర లాగించి మాన్యములో మించినాను.
అమ్మా సిగ్గు సిగ్గు లేకపోతే సరే.
ఏంటే
నా కడుపును పుట్టి నెల రోజులకి మాన్యాలు అంపించావా? నేను నీ వయసులో ఉన్న రోజుల్లో ఉదయం వస్తే సాయంత్రానికి ఐపీ పెట్టించేదాన్ని. నా కడుపును పుట్టి నెల రోజులు పట్టిందా? సిగ్గు లేకపోతే సరే.
చాలా ఊరుకమ్మా. బండ సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయుచున్నాను.
అదిల్లా అదిల్లా పైన కప్పు లేదు, కింద బండలే ఒక ఇల్ల. అయినా దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులు నా సబ్బులకి రాలేదు కదే.
అన్నిటికీ అవే చెప్తున్నావు నువ్వు.
మరి ఏముంది అదేగా?
దినవెచ్చములకని పెను బండములకని వింటున్నావటే?
చెప్పు చెప్పు.
దినవెచ్చములకని పెను బండములకని పెండ్లామునగలు మార్పించిన
నా తల్లి నా తల్లి ఒక్కటి నా దొరికింది.
అమ్మా మెచ్చుకున్నావమ్మా?
అమ్మ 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 నా తల్లి నా గుణం.
సరేనమ్మా, నీకు నచ్చాను అదే చాలు. అన్ని వగలను చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులోతలోనే ఏగుమోదు అతడు సురవులా అతని కలగొన్న.